యేసయ్య దగ్గరికి వస్తూ వస్తూ పక్కనున్న వారిని విసర్జించిన దేవునికి అసహ్యమే. వాక్యాన్ని వింటూ ఆయన సన్నిధిలో కనపడుచు మన ఇరుగు పొరుగు వారితో మరి విరోధంగా ఉన్న దేవునికి అసహ్యమే. అందుకే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే 5వ వచనంలో, యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించు శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొను వాడు శాపగ్రస్తుడు.
తనకు ఆధారముగా వాడు
ఎవడు శాపగ్రస్తుడు అయిపోతాడండి?
యెహోవా మీద
దేవుని మీద ఆధారపడకుండా శరీరులను వారికి ఆధారంగా చేసుకుంటాడు. నా మనసు, నా హృదయము యెహోవాను ఆనుకొని ఉన్నది. ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతము కలిగిన వాడికి చేస్తాడు దేవుడు.
వాడు పూర్ణ
దేవునికి స్తోత్రం. పూర్ణ శాంతి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుంచి వస్తుంది. ఏమని చదువుకున్నాం? 34లో 134 కీర్తనలు ఏమని చదువుకున్నాం? సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
ఆశీర్వదించు.
సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఆయన ఆశీర్వాదమునకు పాత్రులుగా మనం బ్రతకాలిగా. ఆశీర్వాదం పోగొట్టుకునే వారు ఉండకూడదుగా. మేమైతే మా దేవుడైన యెహోవా నామమును బట్టి సంతోషించి ఆయన నామ ప్రకటన చేస్తున్నాం, స్తుతిస్తున్నాం. అందరము ఏకముగా కూడి యెహోవా నామమును ఘనపరిచే వారమై ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించు శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయములను యెహోవా మీద నుండి తొలగించుకుంటున్నారట. ఇప్పుడు సబ్జెక్టులో పోతాను. దేవుని మీద ఆధారపడకుండా మనుషుల మీదను, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారి మీదను, సెలబ్రిటీలు అయిన వారి మీదను ఆధారపడ్డామనుకోండి, వారు ఏమైపోతారండి? ఏమైపోతారు? శాపగ్రస్తులైపోతారంట. మరి ఎవరిని ఆధారం చేసుకోవాలి? దేవునిని ఆధారం చేసుకోవాలి. మనం పొద్దున్నే లెక్కని కళ్ళు తెరిచి చూడగానే ఎవరు కనపడాలి మనకి? యేసయ్యే కనపడాలి. యేసయ్య మన హృదయంలో ఉండాలి. లెక్కనే మీకు మెలకు వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? ఆ టైంలో మనం ఎవరి మీద ఆధారపడతాం? టక్కన లేచి కూర్చుని మేము చేసే పని ఏంటంటే, స్తోత్రం యేసయ్య, నీ స్తోత్రములు, మరణ పడకముల మీద నుంచి దేవుడు మనల్ని లేవనెత్తాడు అని ఏం చేయాలి? ఈ గుర్తింపు ఉన్న ప్రతి క్రైస్తవుడు దేవుని ఆశీర్వాదం పొందుతాడు. ఎవరి మీద ఆధారపడతాడు ఇప్పుడు? దేవుని మీదే. కేవలము దేవుని మీద ఆధారపడు నరుడు ధన్యుడు. దేవుని మీద ఆధారపడకుండా మనుషుల మీద గొప్పతనము, పేరు ప్రఖ్యాతులు, ధనము, ఎవరు మనకు సహాయం చేస్తారు, మనుషుడు ఎవరు వస్తారు, అతని దగ్గరికి వెళ్తేనే మనకు స్వస్థత కలుగుతుంది అనుకున్న వారు మాత్రము శాపగ్రస్తులైపోతారంట.
అందుకే మేము చేసే పని ఏంటంటే, ఇద్దరు వచ్చినా, ఒకరు వచ్చినా, నలుగురు వచ్చినా, ముగ్గురు వచ్చినా దేవుని మీద ఆధారపడి పరిచర్య జరిగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మనుషుల మీద కాదు. ప్రార్థన మానకుండా, ప్రభువుని స్తుతించుట మానకుండా ఎక్కడ కనపడాలంటే అది కరువు సమయంలో ఏమీ లేనప్పుడు నీ నిజాయితీ కనపడాలి. దేవునికి స్తోత్రం. కానీ వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, ప్రజలలో నీ వాక్యమును ప్రచురించదము. దేవుని ఆలోచన ప్రకారంగా ఆయన నామ ప్రకటన చేయాలంట. దేవునికి స్తోత్రం. ఇది దేవుని చిత్తం. అందుకే అంటున్నాడుగా, ఎడారిలో కాలిపోయిన భూమిలో నడుస్తున్నా కూడా దేవుని ఆశీర్వాదం ఉంటే మొలకెత్తుతాడు అంతే. దేవునికి స్తోత్రం. తృణీకరింపబడిన, ఎవరు లెక్క చేయకపోయినా, నా అన్నవారు దూరపరిచిన, బలహీనపరిచిన, ఎవరు నిన్ను చూడకపోయినా, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు నీవు చేసిన మేలును గుర్తించకపోయినా దేవుడు నిన్ను గుర్తించాలి. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభువుని నమ్మిన బిడ్డలు భక్తి పరులు ఏం చేస్తారంటే దేవుని మీదే ఆధారపడతారంతే. ఆయనకి తెల్లని కుష్టి వచ్చిందంట. తెల్లని కుష్టి వస్తే దైవజనుడు గురించి తెలుసుకున్నాడు. ఆ ఇంటిలో పనిచేసే ఒక చిన్నది, ఒక దైవజనుడు ఒక ప్రాంతంలో ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తే నీకు ఈ కుష్టి వ్యాధి పోద్దని చెప్పగానే ఆయన రథములతోనూ గొప్ప యుద్ధవీరుడు ఆయన పరుగులు తీసి ఆ దైవజనుడి దగ్గరికి వచ్చి అంటున్నాడు, నువ్వు నా దగ్గరకు వచ్చి నా తల మీద చేయాడించు, నాకు ప్రార్థన చేయి, నీ ఘనుడను, నన్ను చూడగానే నువ్వు వచ్చి నన్ను చూస్తావు, నా మీద చేయాడిస్తేనే నాకు స్వస్థత కలుగుతుంది అని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుడైతే దైవజనుడిని దర్శించి ఒకటే మాట చెప్పాడు, ఇదిగో యొర్దాను నదిలో వెళ్ళి 7 మార్లు మునగమని ఒక మాట సెలవిచ్చాడంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెళ్ళి యొర్దాను నదిలో 7 మార్లు మునిగాడండి. మునిగిన వెంటనే పసిపిల్లవాని దేహం వలె తెల్లని చక్కని స్వరూపం వచ్చేసిందంట ఆయనకి. దేవునికి స్తోత్రం. ఏం నమ్మాలి? దేని మీద ఆధారపడాలి మనం ఇప్పుడు? దేవుని మాట మీద. ఒక్క మాట చాలు ఆయన నమ్ముకున్న బిడ్డలకు, ఆయన నమ్మిన బిడ్డలకు ఒక్క మాట సెలవిస్తే ఆయనే ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నీవే బలహీనతలో ఉన్నావా? ఆ మాట చెప్పారు చూసారా? ఆ వాగ్దానం అంటున్నాం మనం, వాక్యం. ఈ వాక్యము ఒంటరితనంలో నిన్ను బ్రతికిస్తాను అన్న వాక్యం, లేకపోతే తల్లిదండ్రులు విడిచిపెట్టిన నిన్ను కాపాడుతాను అన్న వాక్యం, లేకపోతే నిన్ను అందరూ తృణీకరించిన నేను నిన్ను విడిచిపెట్టను అన్న వాక్యం మనల్ని ధైర్యపరిచింది. అంతే, ఆ మాట చాలు అంతే. దేవునికి స్తోత్రం. ఎడారిలో భయంకరమైన దినములు రాబోతున్నాయి అంట. ప్రకటన గ్రంథంలో 13వ అధ్యాయంలో చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. ఏమని అంటే ప్రజలకు తెలియపరిచాడు. ఏమంటున్నాడంటే, అపవాది సర్పము భూమిలో నుంచి పైకి లేచి ప్రతి ఒక్కరి మనసును మార్చేస్తుందంట. ఎలా మారుస్తుందో చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. వాక్యం చూపించి మారుస్తుందట.
అపవాది ఏం చేస్తాడండి? వాక్యం చూపించి, వాడు కూడా వెలుగు చూపించి ప్రజలను ఎవరి వైపుకి తిప్పేస్తాడండి? సాతాను వైపుకి తిప్పేస్తాడు, నరుల వైపుకి తిప్పేస్తాడు. చాలా రోజుల్లో నేను గమనించే మాట ఏంటంటే, నీవు చేయు ప్రార్థన నిన్ను రక్షిస్తుందా? నీవు చేయు భక్తి, నీవు చేయు ఆరాధన నిన్ను బ్రతికిస్తుందా? గుర్తిస్తేనండి చిన్న సమస్యలకే, చిన్న బాధలకే లొంగిపోయి బలహీనతలు తెచ్చుకుని ప్రార్థన మానేసి గలిబిలులు సృష్టించుకునే భక్తులు చాలా మంది ఉన్నారు ఈ కడవరి దినాలలో. సాతానుగాడు సత్యమును చూపించినట్లే అబద్ధాన్ని కూడా చూపించి ఇదే సత్యమని తెలియపరుస్తాడు. అటువంటి భయంకరమైన దినాలు ఇవి. ఈ భయంకరమైన దినాలలో దేవుని మాటను, దేవుని స్వరమును గుర్తించలేకపోయామనుకోండి, మనం ఒడిదుడుకుల్లో పడిపోతాం. యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఎవరు సెలవిచ్చిన మాట ఇది? యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడైపోతాడు. ఇది ఈరోజు సబ్జెక్టు. శాపగ్రస్తుడు అవ్వకుండా ఉండాలి అంటే మన మనసు, మన హృదయము దేవుని మీద ఆధారపడి ఉండాలి, అంతే. దేవునికి స్తోత్రం. ఇదే నేను చెప్పబోయే మాట. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పి నేను ఈ వాక్యాన్ని ముగిస్తాను. మన మనసు, మన హృదయం ఎవరి మీద ఆధారపడి ఉండాలండి? దేవుని మీద ఆధారపడి ఉండాలి, అంతే. ఇంకెన్ని చెప్పు, కరువైన, ఖడ్గమైన, ఇరుకులైన, ఇబ్బందులైన, నష్టములైన, శోధనలైన, నిందలైన, తొందరలైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన యెహోవా మీద నుంచి మన హృదయము తొలగించుకోకూడదు, అంతే. ఇది సత్యం. దేవుని మీద ఉన్న మనస్సు ఎప్పుడైతే తొలగే క్రియలు నీలో ఉన్నాయో అది గుర్తించే వివేకము, జ్ఞానము నువ్వు కలిగి ఉండాలి క్రైస్తవుడుగా. ఎవరో చెప్పిన మాటలు విని, నరులు చెప్పిన మాటలు విని మన జీవితాలను పాడు చేసుకొనటం వలన మనకు వచ్చే నష్టము చాలా గొప్పది. అప్పుడు ఆ సమయమందు నన్ను రక్షించవా ప్రభువా అంటే రక్షించేవారు దొరకరంట. మా ఇంట్లోనే బైబిల్ ఉందండి, మేము కూడా ప్రార్థనకి వెళ్ళేవాడిమి, మేము కూడా ఆరాధనకి వెళ్తున్నాం, ప్రభువా మాకు తలుపు తీవా అని అంటారంట యేసయ్య దగ్గరికి వెళ్ళి. యేసయ్య ఏమంటారు? నువ్వెవరువో మాకు తెలియదు, నాకు తెలియదు, ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఇంత ప్రార్థన చేసి ఎంత భక్తిగా ఉండి ఎందుకని ప్రభువు దేవుని రాజ్యంలో వారిని చేర్చుకోలేదు అంటే, నా బిడ్డల ఎడల వారు కపటముగా ఉన్నారట, కపటముగా ఉన్నారు, నా మీద నుంచి హృదయం తొలగించుకున్నారు అంటున్నాడు కదా ఇక్కడ. హృదయం మనస్సు తిప్పేసుకున్నారు వాళ్ళు. ఎవరో చెప్పిన మాటలు విని దేవుని మీద నుంచి మనసు తిప్పేసుకుని వారి ఇష్టమైన మార్గంలో నడిచారు త్రోవలో. వారందరి నిమిత్తమే కదా నా కుమారుని భూమి మీద పంపించి కలువరి శిలువలో రక్తం చిందించి రక్షించడానికి ఆయన ఒక పాత్రగా వాడుకున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. అయినప్పటికీ విడిచిపెట్టకుండా నాకు అదే కావాలని పట్టుకుని లొంగెట్టుకుని కూర్చున్నాం అనుకోండి, రక్షించడానికి గుర్రం అక్కడికి రాదు. ఎవడో తన రాజు తన సేన బలము చేత రక్షింపనేరడు, రక్షింపబలడు. బలము చేత శక్తి చేత ఎవడో రక్షించగోరడు. దేవుడే ఆయన తన ప్రజలను రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. ఇది సత్యం. కనపడే అన్ని నిజాలు కాదు, కనపడే అన్ని కూడా అబద్ధాలు కూడా కాదు. ఇదే గ్రహింపు అంటాను నేను. ఈ గ్రహింపు లేకుండా మేము మందిరానికి వెళ్తున్నామండి, ప్రార్థన చేసుకుంటున్నాం, బైబిల్ పట్టుకున్నాం కదండి, మా ఇంట్లో కూడా బైబిల్ ఉందండి అన్నా కూడా గ్రహింపు లేకుండా సాతాను గాడు కూడా వచ్చి గుమ్మలో నుంచుంటాడు ఎప్పుడు. అదే చెప్పేది మీ అన్ని. వాడు కూడా చెప్తూ ఉంటాడు, ఇదిగో నా స్వరం కూడా యేసయ్య స్వరమే, ఇదిగో వాక్యం లేదు, యేసు ప్రభులు వారినే వాక్యం చెప్పి బోధించాడు వాడు. 91 కీర్తన బోధించి ప్రసంగం చేస్తాడు యేసు ప్రభుకి. ఇదిగో ఎత్తైన శిఖరం మీద నిలబెట్టి యేసయ్యను దాని మీద నుంచి కిందకు దూకి నీ దోతలు వచ్చి రక్షిస్తారుగా, వాక్యం ఉందిగా చూడు, ఇదిగో వాక్యం నడువు, ఇదే చీకటి మార్గం వెలుగు మార్గం అని చూపిస్తాడు. ఆడు కూడా మండిస్తాడంట. ప్రకటన గ్రంథం అందుకే చెప్పింది నేను. అగ్ని గుండము వలె రగులుచున్న గంధకము వలె వాడి నోట్లో నుంచి కూడా అగ్ని వస్తుందంట. ఆ ఘట సర్పంలో నుంచి, భూమిలో నుంచి ఘట సర్పం వస్తుందంట. వాడు కూడా సత్యం బోధిస్తాడంట. ఏం బోధిస్తాడండి? వాడు కూడా సత్యం అంటాడు. ఆడు అబద్ధమై ఉండి ఏమంటాడంటే ఇదిగో సత్యం అని పెట్టుకుంటాడు పేరు. సత్యాన్ని నమ్ముతాం మనం. మనం ఏమనుకుంటామంటే ఇది కూడా సత్యమే కదండి అంటాం. ఆడు ఒడిదుడుకు లేచి యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు వాడిని కూడా లొంగెట్టి వాడి అనుచరులను వాడితో పాటు ఉన్న దూతలను కూడా తీసుకెళ్లి అగ్ని గుండంలో వేసేస్తాడు. అప్పుడు తెలుస్తుంది ఏది సత్యము అని. ఘనత కలిగిన వారిని, పేరు కలిగిన వారిని, డబ్బున్న వారిని, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారిని, సెలబ్రిటీలు అయిన వారిని నమ్ముకోమని బైబిల్ చెప్పలా. దేవుడు చెప్పిన మాట ఏంటంటే తన హృదయమును దేవుని వైపు తిప్పుకోమన్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. హృదయమును యెహోవా నుండి తొలగించుకొని యెహోవా మీద నుంచి తొలగిపోయిందంట. దేవుడు ఏమంటున్నాడు? ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతము కలిగిన వాడిని చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. కావాలా ఇది మనకి? పూర్ణ శాంతం కావాలా? ఈ లోకంలో ఉన్న గొప్ప ఘనతలు, పేరు ప్రఖ్యాతులు కావాలా? యేసయ్య మనకు కావాలంతే. దేవునికి స్తోత్రం.